సింగరేణిపై తెలంగాణలో సిగపట్లు పట్టుకుంటున్నాయి ప్రధాన పార్టీలు. గనుల వేలం మీద పొలిటికల్ వార్ ముదిరి పాకాన పడుతోంది. ఈ అంశంలో దశల వారీగా ఆందోళనకు బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ రెడీ చేయగా అంతా మీ వల్లే అంటూ బీజేపీ, కాంగ్రెస్ ఎదురుదాడి చేస్తున్నాయి.
తెలంగాణలో సింగరేణి చిచ్చు పొలిటికల్గా అంతకంతకు అగ్గి రాజేస్తోంది. సింగరేణిలో బొగ్గుగన్ల వేలాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ రెడీ చేసింది. ఈ క్రమంలోనే సింగరేణి పరిధిలోని మాజీ ఎమ్మెల్యేలు, బొగ్గుగని కార్మిక సంఘ నేతలతో సమావేశమైన కేటీఆర్ మరోసారి ఉద్యమించి సింగరేణిని కాపాడుకుంటామని చెప్పారు.
ఎక్కడి నుంచి వస్తున్నది, ఎందుకు వస్తున్నది, ఎవరి లాభం కోసం,
సింగరేణిపై తెలంగాణలో సిగపట్లు పట్టుకుంటున్నాయి ప్రధాన పార్టీలు. గనుల వేలం మీద పొలిటికల్ వార్ ముదిరి పాకాన పడుతోంది. ఈ అంశంలో దశల వారీగా ఆందోళనకు బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ రెడీ చేయగా అంతా మీ వల్లే అంటూ బీజేపీ, కాంగ్రెస్ ఎదురుదాడి చేస్తున్నాయి.
తెలంగాణలో సింగరేణి చిచ్చు పొలిటికల్గా అంతకంతకు అగ్గి రాజేస్తోంది. సింగరేణిలో బొగ్గుగన్ల వేలాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ రెడీ చేసింది. ఈ క్రమంలోనే సింగరేణి పరిధిలోని మాజీ ఎమ్మెల్యేలు, బొగ్గుగని కార్మిక సంఘ నేతలతో సమావేశమైన కేటీఆర్ మరోసారి ఉద్యమించి సింగరేణిని కాపాడుకుంటామని చెప్పారు.
ఎక్కడి నుంచి వస్తున్నది, ఎందుకు వస్తున్నది, ఎవరి లాభం కోసం, ఎవరి కోసం ఇది చేస్తున్నారు అని భారత ప్రభుత్వాన్ని ప్రశ్నించిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి ఆనాడు పదవిలో ఉండి కేసీఆర్ మాత్రమే. గుర్తుమంత్రి అన్న మాట్లాడిండా? దయచేసి మీరు గుర్తు తెచ్చుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం వద్దంటే కూడా 2 కోల్ బ్లాక్లు మనకు చెప్పకుండా వాళ్ళు వేలం వేసిండ్రు. కానీ తట్టెడు మట్టి కూడా కేసీఆర్ ఉన్న నల్లు అక్కడ తీయనీయలే.
కేటీఆర్తో భేటీ అనంతరం ఉద్యమ కార్యాచరణ ప్రకటించింది బొగ్గుగని కార్మిక సంఘం. జులై 1న నల్ల బ్యాడ్జీలతో నిరసన, 3న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టిబొమ్మల దగ్ధం, 6న జీఎం ఆఫీసుల ముందు ధర్నా, 9న గోదావరి ఖనిలో భారీ ధర్నా చేపట్టాలని నిర్ణయించింది. రెండో దశలో భాగంగా అసెంబ్లీ సమావేశాల్లో కోల్బెల్ట్ ఎమ్మెల్యేలకు వినతిపత్రం ఇవ్వాలని, ఇందిరా పార్కు దగ్గర ధర్నా చేపట్టాలని నిర్ణయించింది. పార్లమెంట్ సమావేశాల వేళ ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ధర్నాకు ప్లాన్ చేస్తోంది.
దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. దాంట్లోనే 1వ తారీఖున మొట్టమొదటిగా నల్ల బ్యాడ్జీలు పెడుతూ 3వ తారీఖున మనం వారి యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క దిష్టి బొమ్మను తగలబెట్టేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతా ఉన్నాం సింగరేణి కార్మిక సహాయ సహకారాలతో.
సింగరేణి గురించి బీఆర్ఎస్ మాట్లాడడం దయ్యాలు వేదాలు వల్లించడమే అంటోంది బీజేపీ. సింగరేణిలో ఓపెన్ కాస్ట్లను ప్రైవేటు వాళ్లకు కట్టబెట్టిందే కేసీఆర్ అని ఆరోపించారు కమల నేతలు.
సింగరేణి గురించి మాట్లాడడం బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటే దయ్యాలు వేదాలు చెప్పినట్టే నా అభిప్రాయం. సింగరేణిలో జరుగుతున్నటువంటి ఈ అక్రమాలకు కేసీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యుల బాధ్యులని మేము ఆరోపిస్తున్నాం.
మరోవైపు బీఆర్ఎస్, బీజేపీలు కలిసి 10 ఏళ్లలో సింగరేణిని ధ్వంసం చేశాయని ఆరోపిస్తున్నారు హస్త నేతలు.